Hi friends, దయచేసి మన ఛానల్ లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, bible అనే పదానికి అర్థం ఏమిటి? ఏ పుస్తకం, బి చుట్టలు, సి పవిత్రత, డి ఖ్యాతి. Your time start now. Right answer A పుస్తకం. క్వశ్చన్ నెంబర్ టూ, bible పదం ఏ గ్రీక్ పదం నుండి తీసుకోబడింది? ఏ గునే, బి బిబ్లియో, C Shalom, D Irene. Your time start now. B biblio. Question number three, పాత నిబంధన ఏ భాషలో రాయబడింది? A Greek, B Aramaic, C Hebrew, D English. Your time start now. C Hebrew. Question number four, క్రొత్త నిబంధన ఏ భాషలో రాయబడింది? A Greek, B Aramaic, C Hebrew, D English. Right answer A Greek. Question number five, బైబిల్ను మొదట ముద్రించింది ఎవరు? A Joseph Stephen, B Hudson Taylor, C Gutenberg, D Cardinal Hugo. Your time start now. Right answer C Gutenberg.
Question number six, బైబిల్లో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఏ పదకొండు వందల ఎనిమిది, బి పదకొండు వందల ఎనభై తొమ్మిది, సి పదకొండు వందల తొంభై ఎనిమిది, డి పదకొండు వందల ఎనభై. Your time start now. Right answer B పదకొండు వందల ఎనభై తొమ్మిది. క్వశ్చన్ నెంబర్ సెవెన్, బైబిల్లో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఏ ముప్పై ఒక్క వెయ్యి ఇరవై ఐదు, బి ముప్పై రెండు వేల డెబ్బై రెండు, సి ముప్పై ఒక్క వెయ్యి డెబ్బై రెండు, డి ముప్పై ఒక్క వెయ్యి యాభై రెండు. Your time start now. Right answer C ముప్పై ఒక్క వెయ్యి డెబ్బై రెండు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, పాత నిబంధనలోని ఏ పుస్తకంలో ఒకే ఒక అధ్యాయం ఉంది? ఏ యోనా, బి హగ్గయి, సి హబక్కూకు, D Obadiah. Your time start now. Right answer D Obadiah.
Hi friends, దయచేసి మన ఛానల్ లైక్ చేయండి.
Question number nine, పాత నిబంధనలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఏ తొమ్మిది వందల అరవై తొమ్మిది, బి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, సి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, డి తొమ్మిది వందల అరవై ఎనిమిది. Your time start now. Right answer B తొమ్మిది వందల ఇరవై తొమ్మిది. క్వశ్చన్ నెంబర్ టెన్, bible పుస్తకాలను అధ్యాయాలుగా విభజించింది ఎవరు? A Joseph Stephen, B Hudson Taylor, C Gutenberg, D Cardinal Hugo. Your time start now. Right answer D Cardinal Hugo.
Question number eleven. కొత్త నిబంధనలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఏ రెండు వందల తొంభై ఆరు, బి రెండు వందల అరవై, సి రెండు వందల యాభై, డి రెండు వందల అరవై ఒకటి. Your time start now. Right answer B రెండు వందల అరవై. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్. కొత్త నిబంధనలో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఏ పదివేల నాలుగు వందల తొమ్మిది, బి పదివేల ఐదు వందల ముప్పై, సి పదివేల రెండు వందల యాభై మూడు, డి పదివేల ఐదు వందల అరవై నాలుగు. Your time start now. Right answer A పదివేల నాలుగు వందల తొమ్మిది. క్వశ్చన్ నెంబర్ థర్టీన్. bible అధ్యాయాలను వచనాలుగా విభజించింది ఎవరు? A Robert Stephen, B Hudson Taylor, C Gutenberg, D Cardinal Hugo. Your time start now. Right answer A Robert Stephen. Question number fourteen. పాత నిబంధనలో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఏ ఇరవై వేల ఆరు వందల అరవై మూడు, బి ఇరవై వేల మూడు వందల అరవై ఆరు, సి ఇరవై వేల ఆరు వందల ముప్పై ఆరు, డి ఇరవై వేల ఆరు వందల ఇరవై మూడు. Your time start now. Right answer A ఇరవై వేల ఆరు వందల అరవై మూడు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్. బైబిల్లో అతిపెద్ద వచనం ఏది? ఏ కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది, బి మొదటి దినవృత్తాంతములు ఒకటి ఒకటి, సి ఎస్తేరు ఎనిమిది తొమ్మిది, డి యెషయా అరవై ఎనిమిది. Your time start now. Right answer C Esther ఎనిమిది తొమ్మిది.
హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అగాపే ప్లెరోమా అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe for more knowledge. Thanks for watching.